శ్రీకాకుళం జిల్లాను నాటుసారా రహిత జిల్లాగా చేయడమే తమ లక్ష్యమన్నారు excise enforcement assistant commissioner Pydi Ramachandra Rao. నాటుసారా నిర్మూలనకు గిరిజన ప్రాంతాల్లో నవోదయం పేరిట కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు.
శ్రీకాకుళం జిల్లాను నాటుసార రహిత జిల్లాగా చేయడమే తమ లక్ష్యమన్నారు excise enforcement assistant commissioner Paidi Ramachandrarao. నాటుసార నిర్మూలనకు గిరిజన ప్రాంతాల్లో నవోదయం పేరిట కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. నాటుసార సరఫరా చేస్తూ ఎవరైనా పట్టుబడితే వారిపైన పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేస్తామన్నారు. అంతర్రాష్ట్ర సరిహద్దులన్న నేపథ్యంలో ఒరిస్సా అధికారులతో కలిసి నాటుసారా నిర్మూలనకు జాయింట్ ఆపరేషన్ నిర్వహిస్తున్నామని తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలో మద్యం అమ్మకాలు అక్టోబర్ నుండి ఇప్పటి వరకు ఎనిమిది వందల పదకొండు కోట్లు జరిగాయన్నారు. జిల్లాలో అక్రమ మద్యం అమ్మకాలు, నాటుసారా వినియోగంపై పదిహేను వందల ముప్పై ఏడు కేసులు నమోదు చేసి పద్నాలుగు వందల అరవై ఏడు మంది అరెస్ట్ చేశామని తెలిపారు. తొమ్మిది వందల యాభై నాలుగు బెల్ట్ షాపులను పట్టుకొని తొమ్మిది వందల అరవై నాలుగు మందిని అరెస్ట్ చేశామన్నారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం చేస్తున్న వారిపై చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పలాసలో అధిక ధరలకు మద్యం అమ్ముతున్న వైన్ షాపుకు ఐదు లక్షల జరిమానా విధించామని తెలిపారు. హైవే డాబాల్లో మద్యం వినియోగంపై నిఘా పెట్టామన్నారు.
ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శ్రీకాకుళం అండి. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, గత అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు ఎక్సైజ్ శాఖ చేపడుతున్న చర్యలు, మేము తీసుకుంటున్న చర్యల్లో భాగంగా ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా గ్రామాల్లో ఏ విధంగా పబ్లిక్ పర్సెప్షన్ ఉంది, వీటన్నిటిని కూడా మీకు కొంచెం వివరించాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనకి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్సైజ్ పాలసీలో సమూలంగా మార్పులు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రైవేటు వర్తకులకి లాటరీ సిస్టమ్ ద్వారా మనం మద్యం షాపులు కేటాయించడం జరిగింది. ఇందులో భాగంగా ఓపెన్ కేటగిరీలో నూట యాభై ఎనిమిది షాపుల్ని మనం అక్టోబర్లో లాటరీ నిర్వహించి పారదర్శకంగా వారికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఫిబ్రవరి నెలలో మనం కళ్ళుగీత కార్మికుల కులాలకు చెందిన వాళ్ళకి గవర్నమెంట్ తాలూకా ఎన్నికల హామీ మేరకు పది శాతం షాపుల్ని వాళ్ళకు కూడా కేటాయించాము. ఆ విధంగా మనకు పద్దెనిమిది షాపులు వచ్చాయండి. సొండీలకి రెండు షాపులు, కళ్ళుగీత కులాలకి పదహారు షాపులు, మొత్తం పద్దెనిమిది షాపులు మనం వారికి కేటాయించాం. వీరికి ఏంటంటే ప్రభుత్వం యాభై శాతం రాయితీ కూడా ఆర్ఈటీలో ఇవ్వడం జరిగింది. ఆర్ఈటీ అంటే రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్, అంటే దరఖాస్తు రుసుముతో పాటుగా ఆర్ఈటీ అనేది సంవత్సరానికి ఆ జనాభా ప్రాతిపదికన మన జిల్లాలో యాభై ఐదు లక్షలు కొన్ని ప్రాంతాలకు ఉంటుంది, గ్రామీణ ప్రాంతాలకు. అలాగే మున్సిపల్ అర్బన్ ప్రాంతాలకు అరవై ఐదు లక్షలు ఉంటుంది. ఈ ప్రాతిపదికన మనం ఈ కలుగీత కులాలు, సుండి కులాలకు సంబంధించిన పద్దెనిమిది షాపులు కూడా ఫిఫ్టీ పర్సెంట్ మనం రాయితీ ఇచ్చి మరి వారికి వారి కుటుంబాలని అభివృద్ధిలోకి తేవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ స్కీమ్ అనేది పెట్టడం జరిగింది. ఈ దీనిలో భాగంగా మనకు సంవత్సరానికి నూట నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆర్ఈటీగా సమకూరింది. అదేవిధంగా మనం మద్యం అమ్మకాలు అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు చూస్తే మన జిల్లాకు సంబంధించి ఎనిమిది వందల పదకొండు కోట్ల వరకు మద్యం అమ్మకాలు అనేవి జరిగాయి. సగటున నూట పది కోట్ల వరకు మనకు మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. దీనిలో సుమారు డెబ్బై ఐదు పర్సెంట్ ప్రభుత్వ ఖజానాకి ఇన్కమ్ రూపంలో వెళ్తుంది. దీంతో పాటుగా మనం ఎన్ఫోర్స్మెంట్ కూడా చాలా పకడ్బందీగా చేస్తున్నాం. మనకు జిల్లాలో పన్నెండు ఎక్సైజ్ స్టేషన్లు ఉన్నాయి ముప్పై మండలాలకు గాను. ఈ పన్నెండు ఎక్సైజ్ స్టేషన్లో కూడా సిబ్బంది సుమారు పది నుంచి పదిహేను మధ్య సిబ్బంది ఉంటారు. వీరు ఎక్సైజ్ నేరాలకు సంబంధించిన ప్రతినిత్యం కూడా నిఘా పెడుతూ అన్ని రకాల నేరాలను కూడా అదుపు చేసి మనం ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా మేము పనిచేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా అక్టోబర్ నుంచి కూడా మనం జిల్లా మొత్తం మీద ఎక్సైజ్ సంబంధించిన అన్ని నేరాలకు సంబంధించి పదిహేను వందల ముప్పై ఏడు నేరాలని మనం నమోదు చేయడం జరిగింది. దానిలో పద్నాలుగు వందల ఇరవై ఆరు మందిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇరవై ఎనిమిది వాహనాలు కూడా మేము సీజ్ చేస్తాం. అయితే విడివిడిగా వస్తే సారాకి సంబంధించిన నేరాలు ఇందులో మనకి మూడు వందల ఎనభై ఐదు కేసులు సారా నేరాలకు సంబంధించి బుక్ చేయడం జరిగింది. అలాగే అందులో రెండు వందల డెబ్బై మందిని మేము అరెస్ట్ చేసాం. అలాగే నాలుగు వేల నూట ముప్పై మూడు లీటర్ల నాటు సారాను మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే లక్షా ఇరవై ఐదు వేల బెల్లం ఓటును కూడా మనం ధ్వంసం చేసాం. డెబ్బై ఐదు కేజీల బెల్లాన్ని కూడా స్వాధీనం చేసుకున్నాం. అలాగే ఈ సారాకు సంబంధించిన నేరాల్లో పదిహేను వాహనాలను కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా మనకి ఈ ప్రైవేట్ షాపులు సంబంధించి మనకి బెల్ షాపుల సమస్య అనేది గ్రా జిల్లాలో మేము గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మేము కట్టుదిట్టంగా చర్యలు చేపడుతున్నాం. ఇప్పటి వరకు తొమ్మిది వందల యాభై నాలుగు బెల్ షాపులను మనం క్లోజ్ చేసి తొమ్మిది వందల యాభై నాలుగు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా పద్నాలుగు వందల తొంభై ఒక్క లీటర్ల లిక్కర్ను మనం సీజ్ చేసాం. ఇందులో ఒక వాహనాన్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అలాగే మనకు ఒరిస్సా సరిహద్దు ప్రాంతం ఉండడం వల్ల కొంచెం బీర్లలో రేట్ డిఫరెన్స్ ఉండడం వల్ల మనకు టిన్ బీర్స్ ఇన్ఫ్లో అనేది మన రాష్ట్రానికి, అది ముఖ్యంగా ఇచ్చాపురం, సోంపేట ప్రాంతాల్లో ఉంది. దీన్ని కూడా మనం పూర్తిగా రెండు చెక్ పో అక్కడ చెక్ పోస్ట్ ఉంది, పురుషోత్తపురం చెక్ పోస్టు, అలాగే రెండు మొబైల్ పార్టీలు కూడా అక్కడ పనిచేస్తూ ఉన్నాయి. వీరు మనకు ఇంతవరకు ఈ సంబంధించిన నేరాల్లో నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ సంబంధించి ఎనభై మూడు కేసుల్ని నమోదు చేశాం. ఎనభై రెండు పర్సన్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. యాభై రెండు పాయింట్ మూడు ఏడు లీటర్ల లిక్కర్ను కూడా మనం స్వాధీనం చేసుకున్నాం బీర్స్. అలాగే దీనిలో పది వాహనాలను కూడా మనం సీజ్ చేసాం. అలాగే ఐఎంఎల్ ఐదు వందల ఏడు లీటర్లు కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది నాన్ డ్యూటీ పేటకి సంబంధించి. అలాగే మనకి ఒరిస్సా సరిహద్దులోనే ఈ గాంజా సమస్య కూడా మనకు ఉంది. అంటే మన జిల్లా ద్వారా రవాణా అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇచ్చాపురం రైల్వే స్టేషన్ ఆ పరిసర ప్రాంతాల్లో మనం దానికి సంబంధించి ఇప్పటి వరకు ఒక మూడు కేసులు కూడా <clears throat> నమోదు చేసాం. ఈ మూడు కేసుల్లో నలుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేసాం. నలభై పాయింట్ మూడు రెండు కేజీల గంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నాం. అయితే ఈ గాంజాని, డ్రగ్స్ని అరికట్టడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా ఈగిల్ అనే ఒక ప్రత్యేక వ్యవస్థను కూడా తీసుకురావడం జరిగింది. ఈగిల్ టీంతో పాటు మేము కూడా స్థానిక ఎక్సైజ్ వాళ్ళము కోఆర్డినేషన్తో పనిచేస్తున్నాం. అలాగే మన జిల్లా కేంద్రంలో యాంటీ నార్కోటిక్ స్క్వాడ్ అని ఒక టీంను కూడా ప్రత్యేకించి ఒక సబ్ ఇన్స్పెక్టర్, నలుగురు కానిస్టేబుల్తో ఏర్పాటు చేసి ఈ గాంజా పెడ్లర్స్, అదేవిధంగా ఈ మెయిన్గా కాలేజెస్ యూత్లో ఈ అలవాటు అనేది కొంతవరకు మేము గుర్తిస్తున్నాం. వీళ్ళని వాచ్ చేస్తూ కౌన్సిలింగ్ ఇస్తూ ఎలాంటి గాంజా కన్జంప్షన్ అనేది లేకుండా ఈగిల్ టీంతో మేము కోఆర్డినేషన్ అనేది చేయడం జరుగుతూ ఉంది. అలాగే మనకు మీ అందరికీ తెలుసు, మన లిక్కర్ పాలసీలో పర్మిట్ రూమ్స్ అనేవి మన ప్రభుత్వం అనుమతించలేదు. కాకపోతే కొంతమంది పబ్లిక్ ఏంటంటే వాళ్ళకి వేరే కారణాలతో ఓపెన్గానే కన్జంప్షన్ చేయడం, పబ్లిక్ కొంచెం న్యూసెన్స్గా కావడం కూడా జరుగుతుంది. అది మా దృష్టికి వచ్చింది. మేము కూడా ఈ one double four zero five కంప్లై complaint toll free number కూడా విస్తృతంగా ప్రచారం చేసాం. దాని ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్ ద్వారా మేము వాటిపైన కూడా దృష్టి పెట్టాం. ఇప్పటి వరకు జిల్లాలో నూట పదకొండు ఇలాంటి కేసులు ఎవరైతే బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం సేవిస్తున్నారో వాళ్ళపైన మేము కేసులు నమోదు చేయడం జరిగింది. ఇది షాపులకు సంబంధించి ఈ నేరాలన్నీ కూడా మేము అన్ని అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. దీంతో పాటుగా ముఖ్యంగా మన జిల్లాలో ఒక పదకొండు మండలాల్లో, అంటే ఆరు మా ఎక్సైజ్ స్టేషన్లో ఆరు పరి ఆరు స్టేషన్ల పరిధిలో పదకొండు మండలాల్లో నాటుసారా అనేది మేము బాగా గుర్తించాం. ఈ నాటుసారా ముఖ్యంగా ఒరిస్సా, ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో ఈ నాటుసారా, కొన్ని గిరిజన ప్రాంతాల్లో కూడా ఈ నాటుసారా అనేది బాగా ప్రబలంగా ఉండేది. అయితే కొత్తగా వచ్చిన ప్రభుత్వం జనవరి నుంచి కూడా మేము నవోదయం టూ పాయింట్ ఓ అనే ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అయితే అప్పుడు మన జిల్లాలో ఎలక్షన్ కోడ్ కారణంగా అది మనం ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు నుంచి అధికారికంగా ఈ కార్యక్రమాన్ని అనేది ప్రారంభించ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మన జిల్లాలో ముందుగా చెప్పినట్టుగా ఈ పదకొండు మండలాల్లో నూట పది గ్రామాలని మనం సారా ప్రభావిత ప్రాంతాలుగా గుర్తించాం.
గుర్తించిన తర్వాత ఈ సారా ఎక్కడైతే ఉందో ఆ గ్రామాలని మనం ముఖ్యంగా గ్రామాల గ్రామ స్థాయి కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసాం. దానిలో సర్పంచ్, అలాగే ఆ గ్రామంకి సంబంధించిన విఆర్ఓ, పంచాయతీ సెక్రటరీ, మహిళా పోలీసు, ఫారెస్ట్ బీట్ అధికారి, వీళ్ళందరితో పాటుగా మేము ఒక మా ఎక్సైజ్ అధికారిని ఎవరిని ఒకరిని దత్తత అధికారిగా ఆ గ్రామానికి నియమించి వీళ్ళతో కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఆ గ్రామంలో పూర్తిగా నాటుసారా నిర్మూలన కోసమని ఒక నాలుగైదు కార్యక్రమాలు చేపడుతున్నాం. ముఖ్యంగా అవగాహన కార్యక్రమాలు, అలాగే గ్రామ సభలు నిర్వహించడం, అలాగే ఆ గ్రామంలో ఎవరైతే ముందుగా అంటే ముందు అంటే ఈ ప్రీవియస్గా ఈ ఎక్సైజ్ నేరాల్లో, ఈ సారా సంబంధిత నేరాల్లో చేసి ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం, ఒకళ్ళు ఎవరైనా అరెస్ట్ కాకుండా ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడం. ముఖ్యంగా మేము చేసేది ఏంటంటే బైండ్ ఓవర్ కూడా చేస్తున్నాం అందరినీ. అలా ప్రతి గ్రామం యూనిట్గా చేసి మేము ఈ కార్యక్రమాన్ని చేయడం వల్ల అది బాగా సత్ఫలితాలను ఇస్తుంది. దీనిలో భాగంగా ఈ నూట పది గ్రామాల్లో కూడా మేము ఇప్పటి వరకు సుమారు రెండు వందల అవగాహన సదస్సులను పెట్ట పెట్టడం జరిగింది. అలాగే ఈ గ్రామాల్లో పదకొండు వందల ఇరవై మంది పాత నేరస్తులను మేము గుర్తించాం. గుర్తించి వారిలో ఇప్పటికే వెయ్యి మందిని మేము బైండ్ ఓవర్స్ కూడా చేసాం. ఈ నవోదయంలో భాగంగా వెయ్యి మందిని బైండ్ ఓవర్ చేసాం. అయితే బైండ్ ఓవర్ చేసిన జరిగిన తర్వాత కూడా కొంతమంది ఈ నేరాలకు పాల్పడడం జరిగింది. వారిపైన కేసులు నమోదు చేసి ఒక ముప్పై ఒక్క మందిని బ్రీచ్ ఆఫ్ బాండ్ కింద మేము తహసీల్దారుల దగ్గర ప్రవేశపెట్టాం. వారికి తహసీల్దారులు మినిమం యాభై వేల రూపాయలు జరిమానా విధించే విధంగా మేము చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అయితే మనం నా ఫిబ్రవరి పంతొమ్మిది తరువాత ఈ ఏదైతే నవోదయం కార్యక్రమంలో భాగంగా మేము ఇప్పటి వరకు నూట ముప్పై కేసులు నమోదు చేశాం. దానిలో నూట యాభై నాలుగు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో రెండు వేల డెబ్బై లీటర్ల నాటుసారాన్ని స్వాధీనం చేసుకున్నాం. అలాగే ఇరవై ఐదు వేల బెల్లం ఓటు కూడా మనం ధ్వంసం చేయడం జరిగింది. అలాగే డెబ్బై ఐదు కేజీల బెల్లం పట్టుకోవడం జరిగింది. ఎనిమిది వాహనాలను కూడా సీజ్ చేసాం. ఇది కేవలం ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మేము మేము సాధించినటువంటి ప్రగతి. అలాగే దీనిలో భాగంగా నూట పద్నాలుగు మందిని ప్రత్యామ్నాయ ఉపాధి కోసం గుర్తించడం జరిగింది. ఎందుకంటే ఈ నాటుసారా అనేది ఒక సామాజికమైనటువంటి రుగ్మత. చాలామంది అల్పాదాయ వర్గాల వారు, పేదవారు, బిలో పావర్టీ లైను వాళ్ళు అవకాశం లేక వేరే పని చేసుకోలేక ఇదైతే ఈజీ మనీ అని కొంతమంది దీని వైపు అట్రాక్ట్ అయ్యి ఆ ఊర్లోనే ఈ పని చేస్తూ ఉన్నారు. వారికి ప్రభుత్వం తరపున మేము అండగా ఉండి వాళ్ళకి ఏదైతే వాళ్ళకి ఉన్న స్కిల్ ప్రకారంగా ఏదో ఒక ఉపాధి కార్యక్రమం అనేది మేము తీసు చేపట్టడం ద్వారా వాళ్ళని ఈ వృత్తి నుంచి గౌరవప్రదంగా బతికే విధంగా ప్రభుత్వం మా డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో, అదేవిధంగా కలెక్టర్ గారి సమన్వయంతో మేము ప్రత్యామ్నాయ ఉపాధి కోసం మేము నూట పద్నాలుగు మందిని గుర్తించాము. ఇంకా గుర్తిస్తాం. గుర్తించి వాళ్ళందరూ కూడా మా మా ఉద్దేశం ఏంటంటే డిపార్ట్మెంట్ తాలూకు ఉద్దేశం, ప్రభుత్వం ఉద్దేశం, ఈ నాటుసారా అనేది పూర్తిగా ఉండకూడదు. దీనివల్ల అనారోగ్య కారణాల వల్ల గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది మా మహిళలే ఎక్కువ ఉంటున్నారు, పురుషుల సంఖ్య తగ్గుతుంది. మేము కూడా అబ్జర్వ్ చేసాం స్టడీలో, ఈ పల్లెల్లోని గోడల్లోని చూస్తే మహిళా జనాభా ఎక్కువ ఉంటుంది, పురుషుల జనాభా తక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు గ్రా అందుబాటులోనే ఉంటుంది సారా. తాగి తాగి వాళ్ళు నలభై ఏళ్ళకి యాభై ఏళ్ళకి చనిపోవడం వల్ల ఆ మహిళ అనాథ అయిపోయి వాళ్ళు కుటుంబాన్ని పోషించుకోవడం కూడా చాలా కష్టంగా మారుతుంది. కాబట్టి వీటిని అన్నింటిని గుర్తించిన ప్రభుత్వం మేము ఈ నవోదయాన్ని ప్రతిష్టాత్మకంగా పెట్టాము. ఈ ఇందులో భాగంగానే ఈ ప్రత్యామ్నాయ ఉపాధి అనేది చేస్తున్నాం. అలాగే కొంతమంది దీనికి అలవాటు అయిపోయి వ్యసన పరులు అయిపోయి అనారోగ్య పాలవుతున్నారు. అలాంటి వారిని కూడా గుర్తించి ఈ డిఅడిక్షన్ సెంటర్లు అని మనకి విముక్తి కేంద్రాలని ఉంటున్నాయి. వీటిని కూడా మేము గుర్తించాము. దీనిలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారి సమక్షంలో మీటింగ్ కూడా ఏర్పాటు చేయమని చెప్పాము. డిఎం అండ్ హెచ్ఓ, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, మిగతా వాళ్ళతో కలిపి మీటింగ్ పెట్టుకొని ఈ డిఅడిక్షన్ సెంటర్స్ కూడా కొంచెం ఎస్టాబ్లిష్ చేసి ఇలాంటి వాళ్ళని గుర్తించి వారిని ఆరోగ్యపరంగా మార్చే విధంగా మేము చర్యలు కూడా తీసుకుంటున్నాం. అలాగే ఇంకా కొంతమంది నటోరియస్ వ్యక్తులు ఈ ఒరిస్సా ప్రాంతంలో, అంటే మన ప్రాంతం దాటి ఒరిస్సా బార్డర్లో ఈ డిస్టిలేషన్ అనేది జరుగుతుంది ఎక్కువ. దానికి సంబంధించి మేము ఉమ్మడి కార్యాచరణ కూడా ఒరిస్సా అధికారులతో చేపట్టడం జరిగింది. ఇప్పుడు వరకు మనం ఐదు రైడ్స్ కూడా జాయింట్ రైడ్స్ అనేవి జ జరిపాము. వేల సంఖ్యలో వాష్ అనేది బెల్లం ఓటు కానీ సారా వందల లీటర్లు సారా కూడా పట్టుకోవడం జరిగింది. మొన్ననే నేను డిప్యూటీ కమిషనర్ గారు కూడా ఈ గంజాం ఎస్పీ గారిని కూడా కలిసి వాళ్ళ సహకారం కూడా అందాం అడిగాము. వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. సో ఏ మా లక్ష్యం ఏంటంటే ఆగస్టు నాటికి కంప్లీట్గా మన జిల్లాలో ఈ నాటు సారాన్ని పూర్తిగా నిర్మూలించడం. దీనిలో భాగంగా ఇంకెవరైతే నటోరియస్ మేము ఇంత ఇన్ని కార్యక్రమాలు చేపట్టినా కూడా నాటు సారా అమ్ముతాము చేస్తామని ఛాలెంజింగ్గా ఉంటే అలాంటి వారిని కూడా మేము గుర్తించాము. వాళ్ళపైన పీడీ యాక్ట్ నమోదు చేయడానికి కూడా ఒక మూడు ప్రతిపాదనలు మేము సిద్ధం చేస్తున్నాం. పీడీ యాక్ట్ పెడితే ఖచ్చితంగా ఒక వన్ ఇయర్ పాటు వాళ్ళు జైల్లో ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా మేము ఈ నవోదయం కార్యక్రమాన్ని ఆగస్టు కల్లా మేము కంప్లీట్గా గ్రామ మన నూట పది గ్రామాల్లోని నిర్మూలించడానికి ప్రణాళిక చేసుకున్నాం. ఇప్పటి వరకు అయితే ఇరవై ఐదు గ్రామాల్లో ఈ నాటు సారాన్ని పూర్తిగా డిక్లేర్ చేసి ఆ విలేజ్ లెవెల్ కమిటీ ద్వారా మనం తీర్మానాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా మనకి ఎనభై ఐదు గ్రామాలు ఉన్నాయి. ఇవి కూడా ఇంటెన్సిఫై చేసి ఈ నెల కొన్ని, జూన్లో కొన్ని, జూలైలో కొన్ని చేసి మొత్తం ఆగస్టు కల్లా పూర్తిగా మేము ఈ నాటుసారా నిర్మూలన అనేది చేసి మన జిల్లాని నాటుసారా రహిత శ్రీకాకుళం జిల్లాగా ప్రకటించడం కోసం ఎక్సైజ్ శాఖ చాలా పకడ్బందీగా పనిచేస్తుంది. ఈ ఆరోపణలు అనేవి పూర్తిగా విరుద్ధం అండి. ఎందుకంటే అలా జరిగితే ఈ తొమ్మిది వందల యాభై నాలుగు కేసులు అయితే నమోదు కావు. మనకు ఉన్నవి నూట డెబ్బై ఆరు షాపులు, అంటే ఇంచుమించు one is to five six లెక్కన కూడా మనం కేసులను నమోదు చేస్తున్నాం. కొన్ని మాకున్న సిబ్బంది కొరత వల్ల అన్ని గ్రామాల్లో మేము ఒకేసారి దృష్టి పెట్టలేని కారణంగా కొన్ని చోట్ల మీరు మీ మీరు చెప్తున్న కంప్లైంట్ ఏదైతే మా దృష్టిలో కూడా ఉంది. మాకు ఎప్పుడైతే సమాచారం వచ్చి కంప్లైంట్ వచ్చిందో వాటిపైన మేము వెంటనే చర్యలు తీసుకుంటున్నాం. తరువాత ఇంకా కావాలని ఎవరైనా లైసెన్స్ దారుడే కావాలని కనుక ఈ బెల్ట్ షాపులు నిర్వహిస్తే మాత్రం ఆ షాపులను లింకప్ చేసి కేసు రాస్తే ఐదు లక్షల రూపాయల ఫైన్ కూడా ఉంటుంది. అలాంటి వాటిని మాత్రం ఎట్టి పరిస్థితులు మేము ఉపేక్షించం. అలాగే ఈ పలాసలో ఎంఆర్పి మించి ఒక షాపులో అమ్మకాలు జరిగితే కూడా మా టీమే వెళ్ళి కేసు రాసి వాళ్ళకి ఐదు ఐదు లక్షల రూపాయల ఫైన్ కూడా విధించడం జరిగింది. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ రూల్స్ వ్యతిరేకంగా ఏ లైసెన్స్ ప్రవర్తించినా కూడా మేము కఠినమైన చర్యలను తీసుకోవడానికి వెనకడుగు వేయము.
అంటే అవి బయటపడేటప్పుడే పత్రికల్లోనూ టీవీల్లోనూ బయటపడేటప్పుడే రైడ్లు చేస్తున్నారు తప్ప ముందుగా వాళ్ళకి సమాచారం ఉన్నా తీసుకుంటాను అసలు ఎక్సైజ్ అధికారులు పట్టించుకోవట్లేదు అంటే.
సార్ చాలా గ్రామాల్లో
అది అంటే కొన్ని వార్తలు మాకు కూడా ఇలాంటి కంప్లైంట్స్ స్టాఫ్ నాకు కూడా ఫోన్లు వస్తున్నాయి. స్టాఫ్కి చెప్పామండి, కానీ వాళ్ళు స సకాలంలో రాలేదనేది ఉంది. అలాంటి ఎవరైనా డెలిబరేట్గా అలాంటి నిర్లక్ష్యం వ్యవహరిస్తే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటాం. కానీ మా మా దృష్టికి వచ్చిన వెంటనే మాత్రం ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. అయితే మా మీకు ముందుగా చెప్పినట్టుగా ఎక్సైజ్ శాఖలో సిబ్బంది కూడా తక్కువ ఉంది. ఆ తక్కువ ఉండడం వల్ల మాకు కూడా మల్టిపుల్ ఫంక్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈ గత వారం పది రోజుల నుంచి ఈ నైట్ పెట్రోలింగ్ అనేది ప్రత్యేకంగా మీరు కూడా చూసుంటారు. నేను పర్సనల్గా ఈరోజు నిన్న నైట్ ఇక్కడ శ్రీకాకుళం రూరల్, తర్వాత ఇప్పుడు కూడా గారా వరకు వెళ్ళి నేనే పర్సనల్గా షాపులు ఎలా ఉన్నాయి ఏంటి, వాళ్ళ టైంలో తీస్తున్నారా ముందు తీస్తున్నారని మేము ప్రత్యేకంగా ఉన్నతాధికారులు వెళ్తున్నాం. అలాగే మా ప్రతి కానిస్టేబుల్కి కూడా రెండు మూడు షాపులను కేటాయించాము. వాళ్ళ ఫోటో కూడా geo time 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 stamp photo కూడా అడుగుతున్నాం. ఇక్కడైతే ప్రస్తుతానికైతే అన్నీ కూడా పకడ్బందీగా ten to ten timing maintain అవుతుంది. అలాగే మీరు చెప్పినట్టుగా అలాంటి ఏమైనా సమాచారం ఉన్నా కూడా నాకు డైరెక్ట్గా నా number nine double four zero nine zero two eight eight వన్కి మీరు సమాచారం ఇవ్వచ్చు. లేని పక్షంలో toll free number one double four zero ఫైవ్కి కూడా మీరు సమాచారం అందించవచ్చు. అందిస్తే మేము ఖచ్చితంగా ఎలాంటి నేరమైనా కూడా వెంటనే మేము దాన్ని అరికట్టి చర్య తగు చర్య అనేది తీసుకుంటాం.
సార్ చాలా గ్రామాల్లో గ్రామ పెద్దలే ఈ బెల్ట్ షాపులు వేలం పాటు వేసి గ్రామ పంచాయతీకి డబ్బులు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. అదైనా మీ దృష్టికి వచ్చిందా?
అది మా దృష్టికి రాలేదు. ఒకవేళ అది చేసినా కూడా వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూస్ అండి అవి. కానీ మనకు అక్కడ ఏదైనా దొరికితే మాత్రం ఖచ్చితంగా మేము కేసు పెడతాం. ఇప్పుడు వాళ్ళ గ్రామం గ్రామంలో ఏం చర్చించుకుంటారు అనేది మన పరిధి కాదు, మా శాఖ పరిధి కాదు. మా వరకు అయితే మాత్రం ఎక్కడా కూడా ఈ బెల్ట్ షాప్స్ అనేవి ఉండకూడదు. మనిషికి మూడు బాటిల్స్ మాత్రమే అమ్మాలి. ఈ నిబంధనల ప్రకారంగా మేము షాపులన్నీ నిర్వహించాలి. దీనికి మితిమీరి ఎవరైనా చేసినా కూడా మేము చట్టపరంగా చర్య తీసుకుంటాం.
ఈ హైవే డాబాల విషయంలో హైవేపై కొన్ని నిబంధనలు ఉన్నాయి కానీ విపరీతంగా కన్జంప్షన్ అవుతున్న పరిస్థితి.
నేను కూడా అబ్జర్వ్ నేను కూడా పెట్రోలింగ్లో అబ్జర్వ్ చేశాను. మా సిబ్బందికి కూడా నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ మెయిన్గా ఈ దాబాలో కన్జంప్షన్ ఏదైనా ఉంటే మాత్రం అది చాలా రిస్క్తో కూడింది. ఎవరైనా కన్జ్యూమ్ చేసి మళ్ళీ రోడ్డు ప్రమాదాలు అయ్యి వాళ్ళకి యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కన్జంప్షన్ అనేది మేము ఎట్టి పరిస్థితి అలౌ చేయం.
సార్, జిల్లాలో చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా చూసుకుంటే శ్రీకాకుళం నగరంలో ఉదయం ఏడు గంటలకే బార్లు తెరుస్తున్న పరిస్థితులు ఉన్నాయి సార్.
సార్ లే
వాటి మీద ఎటువంటి చర్యలు?
అదే మేము నైట్ పెట్రోలింగ్ అనేది వన్ వీక్ నుంచి చేస్తున్నాం. మీరు ఎవరైనా సరే ఇప్పుడు ఈరోజు ఈరోజు నైట్ వెళ్ళండి, స్టాంప్ ఉన్న ఫోటో తీసి నాకు పంపించండి, ఖచ్చితంగా వాళ్ళపైన చర్య తీసుకుంటాం. నేను పర్సనల్గా వెళ్ళాను. ఇప్పుడైతే ten to ten shops, bars eleven to eleven ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవుతుంది.
సార్ లేడీస్ హాస్టల్ తర్వాత ఈ పెట్రోల్ బంకుల మధ్యలోన ఎదురుగానే బెల్ట్ షాపులు పెడుతున్నారు. అటువంటి ఏమైనా చర్య తీసుకున్నారు సార్?
ఖచ్చితంగా అలాంటి వాటిని మేము వెంటనే క్లోజ్ క్లోజ్ చేయిస్తాం.
విశాఖ మండలంలో ఆల్రెడీ ఉంది సార్ అక్కడ.
అది ఉంటే సమాచారం నాకు షేర్ చేయండి, ఖచ్చితంగా వాటి మీద చర్య తీసుకుంటాం.
ఆల్రెడీ ఉంది.
ఎక్సైజ్ I అని ఒక యాప్ కూడా తీసుకుంటున్నాం. అలాగే ప్రతి షాపు దగ్గర కూడా రెండు సీసీ హైక్ విజన్ కెమెరాలు ఖచ్చితంగా పెట్టాలి. మేము లైసెన్స్ కండిషన్లు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పబ్లిక్ ఐపీ అడ్రస్లు కూడా తీసుకుంటున్నాం. మేము ఎటు వెళ్ళవసరం లేదు, మా కమాండ్ కంట్రోల్ రూమ్లో కూర్చొని అక్కడ షాపులో ఏం జరుగుతుందనేది మేము మానిటరింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ చేసే, అంటే షాప్ టైమింగ్ ట్వెల్వ్ అవర్స్ చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఈ వీటిపైన కూడా మేము శాంపిల్స్ క్వాలిటీ కంట్రోల్కి సంబంధించి మేమైతే ప్రతి నెల కూడా సుమారు రెండు వందల శాంపిల్స్ ఇప్పటి వరకు అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు వందల శాంపిల్స్ అనేవి మేము సేకరించడం జరిగింది. ఎక్కడ కూడా కూడా ఎలాంటి కల్తీ అనేది రాలేదు. ఇకపైన కూడా ప్రతి నెల కూడా అన్ని షాపులు బారుల నుంచి శాంపిల్స్ అనేవి తీసుకుంటాం. ఈ శాంపిల్ అనేది పదకొండు టెస్టులు అనేవి చేస్తున్నాం. వైజాగ్లోనే అల్ట్రా మోడర్న్ ల్యాబ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత క్వాలిటీ అనేది మాకు టాప్ ప్రయారిటీ అండి. ఖచ్చితంగా క్వాలిటీ అనేది మేము మెయింటైన్ చేస్తాం.
సార్, ఈ వై ఒరిస్సా బిల్లులతో ఇక్కడ డెలివరీ చేస్తున్నారు అనేది కూడా కొంచెం టాక్ నడుస్తుంది సార్.
అది అది అవాస్తవం అండి. ఎందుకంటే మనకు మన లిక్కరే క్వాలిటీ. లిక్కర్ అంటే ప్రైస్ వేరియేషన్ ఒక బీర్లో ఉంది తప్ప, ఒక వన్ ఆర్ టూ బ్రాండ్స్లో ఉంది తప్ప, వాళ్ళదంతా కూడా ఆర్ఎస్ బేస్డ్ లిక్కరు, మంది ఈఎన్ఏ బేస్డ్. మనకున్న క్వాలిటీ ఒరిస్సాకు రాదు. కాబట్టి అలాంటి పరిస్థితి అయితే ఉండదు.